ఫీజు వసూలు చేస్తున్నారు అనధికారికంగా. దీని ద్వారా కొన్ని వందల కోట్ల రూపాయలు చేతులు మారుతున్నది. ఈ బెల్ట్ షాపుల వాళ్ళైతే 30 నుంచి 40 రూపాయలు ఎక్కువగా ఈ విస్కీ బాటిల్స్ ని అమ్ముతున్నారు. ఇది వాస్తవం. ఈ సంగతులేవి బయటికి రాకుండా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఈ మీడియా సంస్థలన్నీ జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగినటువంటి దారుణం ఇది అని చెప్తున్నారే గాని చంద్రబాబు హయాంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ అత్యంత ఘోరము, ఇది అత్యంత పెద్ద స్కాము, వీటి గురించి ఒక్కరు కూడా మాట్లాడటం లేదు. మా హయాంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పేటువంటి మాట, ఆయన్ను మోసేటువంటి పత్రికలు రాసేటువంటి మాట, మేము కొత్త డిస్టిలరీస్ ని ఏర్పాటు చేసి తద్వారా మొత్తం అంతా కూడా నాణ్యమైన సరుకు కాకుండా చీప్.